కూడా. మరి ఈ కార్యక్రమంలో మా యొక్క మిత్రుడు వెంకినాయుడు మా మిత్రుడండి, డైట్ మేటు, వాళ్ళ బావమరిది అంటే వాళ్ళ అల్లుడు, అతను పరిచయం చేశారు నాకు 2018లో ఆఫ్లైన్ కోచింగ్ అప్పుడు వచ్చి, తర్వాత కంటిన్యూగా ఆన్లైన్లో ఉండి ఈరోజు ఏఎస్ఓగా సెలెక్ట్ అయిన ముకుందకి ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అమ్మ కూర్చోమ్మ, బుకే ఇవ్వాల్సిందిగా మన సత్యరావు సార్, శ్రీనివాసరావు ఒకసారి ఇవ్వండి. బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. ఓకే ఓకే, సాలువ కప్పవలసిందిగా సార్ అది స్టార్ట్ చేయండి. ఇది మీరు రెడీ పట్టుకుని ఉండండి, అది చేయండి తీసు. సార్ మైకా. అది కూడా మరి ఎంత కష్టపడిన ముకుంద కూడా నెక్స్ట్ గ్రూప్-1 స్థాయిలో మంచి పోస్ట్ సాధించాలని కోరుకుంటూ మరి ఓ రెండు మాటలు మీ అందరిని ఉద్దేశించి చెప్తారు, కొన్ని సలహాలు స్టూడెంట్ని ఉద్దేశించి చెప్పమ్మా, పర్వాలేదు. నేను పెడతాను, కూల్ కూల్, ఏం కాదు, ప్రాబ్లం ఏంటి లేదు, ఫ్రీగా ఉండు. నేను అప్పుడు క్లాస్లో ఎలా చదువుకున్నాను అది అంతే.
నా పేరు ముకుంద. నేను ఏఎస్ఓ జిఐడి డిపార్ట్మెంట్లో ఎంపిక అవడం జరిగింది. నా పేరు ముకుంద. నేను ఏఎస్ఓ జిఐడి డిపార్ట్మెంట్లో ఎంపిక అవడం జరిగింది గ్రూప్-2లో. RS Reddy ఇన్స్టిట్యూట్తో నా అనుబంధం ఇప్పుడు కాదండి. 2018 డిగ్రీలో చదివినప్పటి నుంచి నాకు ఈ ఇన్స్టిట్యూట్తో అనుబంధం ఉంది. నేను ఎప్పుడైతే గ్రూప్-2 ప్రిపేర్ అవుదామని నిర్ణయం తీసుకున్నానో అప్పుడే తెలిసిన ఫ్రెండ్స్తో ఆర్ఎస్ రెడ్డి సార్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచే ఆయన సలహాలు సూచనలు వింటూ, గైడెన్స్ వింటూ నేను ప్రిపేర్ అవ్వడం జరిగింది సొంతంగానే. ఆ తర్వాత ఎంతో కాలము నోటిఫికేషన్ లేకపోవడం, ఎంతో డిప్రెషన్లో ఉండేవాడిని. ఆ టైంలో సార్ ఇచ్చిన ధైర్యం మరవలేనిది. సార్ ఇచ్చినటువంటి టెస్ట్ సిరీస్ కానీ, క్లాసులు కానీ ఇన్స్టిట్యూట్ నుంచి పొందిన దీనివల్ల నేను ఈ ఉద్యోగాన్ని సాధించడం జరిగింది. నేను ఎంతో రుణపడి ఉంటాను ఈ ఇన్స్టిట్యూట్కి. ఫ్యాకల్టీ కూడా అద్భుతంగా చెప్పారు. ఎన్నో క్లాసులు విన్నాను నేను. క్లాసులు విన్న తర్వాతే టెస్ట్ సిరీస్ ఇవ్వడము, టెస్టులు రాయడము, మళ్ళీ రిపీటెడ్గా గ్రాండ్ టెస్టులు రాయడము, మొత్తం సబ్జెక్ట్ మొత్తము మైండ్లోనే నిక్షిప్తం అయ్యేలాగా ఈ ఇన్స్టిట్యూట్ నాకు ఎంతో తోడ్పడింది. ఎగ్జామ్ ముందు జరిగినటువంటి ఆ గందరగోళ పరిస్థితుల్లో కూడా సార్ నాకు ధైర్యం చెప్పి ఎగ్జామ్ ఖచ్చితంగా జరుగుతుంది, ప్రిపేర్ అవ్వమని చెప్పి నన్ను ఎంతో ప్రోత్సహించారు. ఈరోజు ఇలాగా మీ అందరి ముందు మాట్లాడుతున్నానంటే సార్ అందుకు కారణం. కాబట్టి ఇన్స్టిట్యూట్కి, మేడం గారికి, అలాగే ఫ్యాకల్టీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సరే సార్.